హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తే మనసున్న ప్రతి ఒక్కడికి గుండు బరువెక్కి కన్నీళ్ళు రావాలి. ఎంతటి బాధాకరమైన దృశ్యం చూస్తుంటే నోటు మాట రావడం లేదు. కానీ అక్కడ ఉన్నవారి ఒక్కరికైనా ఆ అమ్మాయి ఏం చేస్తుంది అని కనిపించడం లేదా? ఒకవేళ కనిపిస్తే ఒక్కరికైనా కనికరం లేదా? ఇదే నా మానవత్వం. మనం మనుషులం, మనసున్న మనుషులమని గొప్పగా చెప్పుకుంటామే. ఒక్క ప్లేటు భోజనం అమ్మాయికి ఎవరైనా ఒక్కరు అమ్మాయికి ఇవ్వడానికి మనసు రాలేదే. కళ్ళు ముందే ఎంగిల్ని తింటుంటే ఆ బేసిన్లో ఎంగిల్ ప్లేట్లు వేస్తున్నారే తప్ప హ, ఒక ప్లేట్ భోజనం మాత్రం పెట్టడం లేదు. ఇదండి Neti prapancham. నీతులు చెప్తారు కానీ నీడనివ్వరు, సలహాలు ఇస్తారు కానీ సహాయం చేయరు, బాధపడితే భరోసా ఇవ్వరు. ఎంగిలి తింటున్న అమ్మాయికి ఒక్క ప్లేటు భోజనం ఇవ్వని మనుషులు.